Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం శ్రీకృష్ణ డైరీ ఫారంలో ఉన్నాం. ఈ శ్రీకృష్ణ డైరీ ఫామ్ వచ్చేసి మనకు సర్దార్నగర్ విలేజ్లో ఉంటుంది. ఇది చూడొచ్చు, మార్నింగే లోడ్ వచ్చిందని చెప్పారు. 12 ఆవులతోనైతే లోడ్ వచ్చింది. ఒకసారి అన్ని ఆవులు చూడండి, దాని తర్వాత డీటెయిల్స్గా తెలుసుకుందాం మనం. దీనిలో ఆల్మోస్ట్ అయితే సుడి ఆవులు ఎక్కువ ఉన్నాయి.
నేను నాలుగు ముచ్చట్లు చెప్పొద్దనుకున్నా నీతోటి, నువ్వు అంటూ ముచ్చట చెప్పాలని నేను అందుకని 10 10 10 కిలో లోపల అవుతుంది.
నడవన్నా.
నేను ఈయన నాన్న చెప్పనా?
రైట్ అన్న. అన్న నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న. మాది సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అన్న. మా శ్రీకృష్ణ డైరీ ఫామ్. మా దగ్గర వచ్చేసి వారానికి 2 సార్లు ఆవులు వస్తాయి. శుక్రవారం రోజు ఒక లోడ్ వస్తుంది, సోమవారం రోజు ఒక లోడ్ వస్తుంది. మా దగ్గర మినిమం 8 లీటర్ నుంచి 15 లీటర్ ఇచ్చే వరకు వస్తాయి ఒక పూటకి. HF, cross HF, Jersey, cross Jersey వస్తాయి. ప్రతి శుక్రవారం రోజు వస్తుంది ఒక లోడ్ వస్తుంది, సోమవారం రోజు ఒక లోడ్ వస్తుంది. ఒకసారి ఈ రోజు వచ్చి శుక్రవారం రోజు వచ్చిన లోడ్ అయిపోయింది, సోమవారం రోజు వచ్చినాయి, ఈ రోజు ఈ ఆవులు వచ్చినాయి. ఒకసారి ఈ ఆవుల రేట్లు, ఈ ఆవులను చూశాను ఒకసారి మీరు. ఈ ఆవు వచ్చేసి 6 పళ్ళ మీద ఉందన్నది. సెకండ్ లాక్టివేషన్. మనకైతే అవతల రైతు అయితే 12 లీటర్ నుంచి 13 లీటర్ మధ్యలో ఇచ్చిండు మనకు ఒక పూటకి. ఆడిదూడ అనేసింది, 3 రోజులు అయింది నేను ఇది ఇప్పటికి. ఒకసారి దీని అట్లా చూడండి. సెకండ్ హాఫ్ చూడండి అన్న మీరు. హే హే హే, ఇది ఈయనకి ఉందన్న. సెకండ్ లాక్టివేషన్ ఇది 6 వందల మీద ఉన్నది. ఇది పూటకైతే 10 నుంచి 11 లీటర్ల మధ్యలో మన గ్యారంటీ మీద ఇచ్చిండు. ఒకసారి దీని అట్లా చూడండి.
ఇంకెన్ని రోజులు టైం పడుతుందా?
ఇది ఇంకా 2-3 డేస్ టైం పడుతుంది దీనికి ఈయనకి.
ఇంకా 2 రోజులు 3 రోజులు.
ఇది 6 పళ్ళ మీద ఉందన్న. ఇది
6 పళ్ళ మీద.
ఇదన్నా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇది 13 నుంచి 13 లీటర్ మధ్యలో మనకు పూటకు చెప్పిన టైంకు. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది ఇంతకుముందుకే. ఇది దీని అట్టర్ జరుగుతుంది ఒకసారి.
ఇంకెన్ని రోజులు టైం పడుతుంది అనేది?
ఇది 10 డేస్ టైం తీస్తాను ఇది.
10 days time. ఏం రేట్లో పోయింది అనేది?
ఇది 1.15కి ఇచ్చినాను దీన్ని.
1,15,000. ఎన్ని లీటర్ కెపాసిటీ ఉంటుంది అనేది?
ఇది 13 లీటర్ గ్యారంటీ ఉంటాయి ఒక పూటకి.
13 లీటర్.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది 4 వందల మీద ఉంది. ఇది 4 పళ్ళ మీద ఉంది. HF cross free pure HF అనేది, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
ప్యూర్ అన్నా?
మనకి 8 లీటర్ల నుంచి 10 లీటర్ల మధ్య ఇస్తాను చెప్పిన మనం రైతు అయితే. ఇక ఇది 6 వందల దూడ అనేది. 4 వందలు ఉంది ఇది. ఈయనకి ఇంకో వారం రోజులు టైం తీసుకుంటుంది. ఇది 7 లీటర్ నుంచి 9 లీటర్ల మధ్యలో ఇస్తుంది.
ఫస్ట్ ఇదన్నా అనేది?
ఫస్ట్ ఇది.
ఈ రెండు.
ఈ రెండు ఫస్ట్ ఇది.
ఓకే. ఇదన్నా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, 4 వందల మీద ఉంది ఇది. ఇది మనకు రైతు అయితే 8 లీటర్ నుంచి 10 లీటర్ల మధ్యలో అయిపోయిండు. ఇది క్రాస్ హెచ్ఎఫ్ అనేది.
అక్కడ మీరు మార్కెట్లో కొంటారా అన్నా లేకపోతే
మేము ఇళ్ళ దగ్గర చెట్టు దగ్గరకు పోయి కొంటామన్నా మేము.
రైతుల దగ్గర?
రైతుల దగ్గర ఒక్కొక్క ఒక్కొక్క రైతు దగ్గర, లేకపోతే ఒకవేళ మాకు దొరికినడలా పోయి సంతలో కొంటాం మేము. ఇది 6 వందల మీద ఉందన్న. ఇది దీనికి 10 డేస్ టైం పడుతుంది. పొద్దుగాల 8 సాయంత్రం 8 లీటర్ గ్యారంటీతో ఇచ్చిన మనకు రైతు అయితే. ఇది మొన్న అన్న. ఇది థర్డ్ లాక్టేషన్. ఇది ప్రజెంట్ అయితే మన తన పొద్దుగాల 7 సాయంత్రం 7 లీటర్ పాలిస్తుందన్న. ఆడుదూడ ఒకటి ఇది. ఏని 3 రోజులు అవుతుంది ఇవాళ.
ఓకే.
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ ఇది. ఇదైతే శుక్రవారం రోజు వచ్చింది, శనివారం రోజు నైట్ అయినింది. రైతు అయితే మనకి 8 లీటర్ గ్యారంటీ మీద ఇచ్చిండు. మన తన అయితే శనివారం నైట్ అయినింది. ఇప్పుడైతే జునుపాలు అయితే 6 లీటర్ పాలిస్తుంది. ఇప్పుడైతే ఆరు దూడని పెట్టింది మన దగ్గర. ఇంకా 8 లీటర్ పెరగచ్చు పాలు. రైతు అయితే మనకి 8 లీటర్ ఇచ్చింది. ప్రజెంట్ అయితే మన తన 6 లీటర్ పాలిస్తుంది.
ఇంకెన్ని రోజులకు పెరుగుతాయన్నా?
ఇంకొక 10 డేస్ టైం తీసుకుంటుంది. జర్నీలో వచ్చింది కదా, తొందరగా తినేసింది. ఆ తొందరగా అయినందుకు ఒక 10 డేస్ టైం తీసుకుంటుంది.
ఓకే అన్న.
ఇప్పుడు ప్రజెంట్ అయినా 6 లీటర్ పాలిస్తుంది. ఇది థర్డ్ లాక్టేషన్ అనేది. ఇది ఫ్రైడే శుక్రవారం రోజు వచ్చింది. వచ్చిన రోజు శుక్రవారం రోజు తినింది. ఇప్పుడైతే జున్నుపాలు 6, 6.5 ఇస్తుంది. 7 లీటర్ అయితే ఇక్కడ గ్యారంటీ మీద ఇస్తాము. దూడ వేయడానికి 6 దూడ పెట్టింది. ఇది మన దగ్గర శుక్రవారం రోజు వచ్చింది. ఇది థర్డ్ లాక్టేషన్. రైతు అయితే మనకి 8 లీటర్ నుంచి 9 లీటర్ మధ్యలో అయిపోయిండు. ఇంకొక ఈయనకి అయితే ఒక 5 డేస్ 6 డేస్ టైం పడుతుంది ఇది.
అన్న మన దగ్గర మినిమం రేట్ అంటే 70,000 నుంచి స్టార్టింగ్ రేట్ దొరుకుతుంది. ఆవు 2 పనులు దొరుకుతుంది, 4 పనులు దొరుకుతుంది, 6 పనులు దొరుకుతుంది. మీకు 70,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. 1,10,000 1,20,000 వరకు ఉంటుంది. పాలకి బాధ్యత అయితే 7 లీటర్ల నుంచి పూటకు 15 లీటర్లు ఇచ్చే వరకు దొరుకుతాయి. మీకు ఆర్డర్ మీద కావాలన్నా తీసుకొచ్చిస్తాము. లేదు కావాలంటే మా షెడ్ దగ్గరకు వచ్చి మీరు ఒక పాలు ఇచ్చేదైతే ఒక పూట 2 పూటలు ఉండి పాలు విండి తీసుకుపోవచ్చు. ఈయన నీకు ఉన్న దానికైతేనేమో గుడ్లమాయి, సన్లు, కండ్లు, పండ్లు గ్యారంటీ ఇస్తాం.
మీ అడ్రస్ చెప్పండి అన్న.
మాది సర్దనార్ విలేజ్, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ నుంచి 45 కిలోమీటర్లు వస్తుంది. షాద్నగర్ నుంచి 7 కిలోమీటర్లు ఉంటాను.
నెంబర్ చెప్పండి.
9505496717.